అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈరోజు దేశంలో రెండు వేర్వేరు కోర్టులు రెండు వేర్వేరు తీర్పులతో అందరికీ షాకిచ్చాయి. ఒక కేసులో అక్కడి కోర్టు ప్రియునికి విషమిచ్చి చంపిందని ఆవిడకి మరణశిక్ష విధిస్తే, ఇంకొక కేసులో ఒక యువతిని దారుణంగా చెరిచి ఆ తర్వాత దారుణాతి దారుణమైన రీతిలో చంపిన వాడికి యావజ్జీవ శిక్ష మాత్రమే విధించింది. దేశం మొత్తం షాక్ అయింది. Kolkata RG Kar మర్డర్ కేసు తెలియని వారెవరూ ఉండరు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఈ కేసు గురించి కొన్ని నెలల పాటు నిరసనలు జరిగాయి. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని కూడా విపక్షాలు టార్గెట్ చేశాయి. చాలా రోజుల పాటు అక్కడ గందరగోళం చెలరేగింది. ఇలా చాలా పెద్ద ఇష్యూ అయింది ఇది. ప్రతి రాష్ట్రంలోనూ క్యాండిల్ ప్రదర్శనలు, నిరసన ప్రదర్శనలు జరిగాయి. దేశంలోనే కాదు విదేశాల్లో కూడా Australia, Bangladesh, Canada, Germany, UK, US లాంటి చాలా దేశాల్లో కూడా ఈ rg kar case గురించి నిరసన ప్రదర్శనలు జరిగాయి. సో కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ని అత్యంత పాశవికంగా చెరిచి ఆ తర్వాత హత్య చేసిన విషయం ఇంత పాపులర్ కాబట్టి మీకు అందరికీ తెలుసని అంటున్నా. ఈ సంఘటన ఎలా జరిగింది అనే వివరాలు ఇప్పుడు మనకు అందరికీ తెలుసు కాబట్టి వాటికి సంబంధించిన వివరాలు ఇక్కడ అప్రస్తుతం. అయితే ఈ కేసుకి ఈ రోజు ఫైనల్ జడ్జిమెంట్ వచ్చింది. అంతా కూడా ఈ జడ్జిమెంట్ను గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏమని అంటే, అత్యంత నీచంగా క్రూర మృగంలా దాడి చేసి హతం చేసిన ఈ నికృష్టునికి మరణశిక్ష పడుతుంది అని. కానీ ఆశ్చర్యకరంగా జడ్జి అతనికి మరణశిక్షను విధించలేదు. అతడికి మరణశిక్ష పడకపోవడం గురించి మనలాంటి వారం ఆశ్చర్యపడటం కాదండి బాబు. ఆ రాష్ట్ర chief minister, Bengal chief minister Mamata Banerjee గారే ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ తీర్పు నాకు సంతృప్తిని ఇవ్వలేదు. మేమతనికి మరణశిక్షను విధించాలని డిమాండ్ చేశాం. కానీ కోర్టు అతనికి జీవిత ఖైదును విధించింది. ఈ కేసు తీర్పు మా పోలీసుల చేతుల్లో గానీ ఉంటే డెఫినెట్గా నేరస్తునికి మరణశిక్షను విధించేవారం అన్నారు. కేసు జరిగినప్పుడు సంఘటనపై సత్వర చర్యలు తీసుకోవడం లేదని మమతా బెనర్జీ గారి తృణమూలు ప్రభుత్వం పైన అప్పుడు తీవ్ర నిరసనలు, ర్యాలీలు జరిగాయి. ఒక సమయంలో మమతా బెనర్జీ అశక్తురాలైపోయారు ఈ కేసులో. కానీ తర్వాత సర్దుకుని తాను కూడా నిందితుడిని నిందించడం, ఆర్జీకర్ హాస్పిటల్ని నిందించడం చేశారు. ఇప్పుడు అయ్యో మరణశిక్ష విధించలేదే అన్న డైలాగు వదిలి మరింత సర్దుకున్నారు. సరే, ఏమైనప్పటికీ సీఎం గారు కూడా మరణశిక్ష విధించలేదు, నాకిది అసంతృప్తిని కలిగించింది అన్నారు. బంగ్లా ఫక్కో అను న్యాయవాదుల సంస్థ ఏ కోర్టు నుండి అయితే ఈ ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిందో ఆ సీల్దా కోర్టు ముందు నిరసనలు తెలియజేశారు. న్యాయం అపహాస్యం పాలైంది అంటూ బీజేపీ ఈ తీర్పు పైన విరుచుకుపడింది. సాక్ష్యాలను తారుమారు చేశారు అంటూ అప్పటి కమిషనర్ అండ్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీలపైన దర్యాప్తు జరిపించాలి అంటూ డిమాండ్ కూడా చేశారు. సరే, వీరు రాజకీయాలు చేస్తున్నారు అనుకోవచ్చు. మమతా బెనర్జీ ఈ తీర్పు నాకు అసంతృప్తి కలిగించింది అనడం, బీజేపీ ఆమె వల్లే ఈ కేసులో సాక్ష్యాలు నాశనమయ్యాయి అనడం రాజకీయాలే కావచ్చు. కానీ ఈ కేసును గురించి విన్న తర్వాతనైతే, అంటే మొదటి నుండి పాపం ఆ లేడీ డాక్టర్ పైన జరిగిన పాశవికత్వం గురించి తెలిసిన వారికి మాత్రం ఈ నీచునికి మరణశిక్ష పడాల్సిందే అనిపిస్తుంది. నిందితుని పేరు సంజయ్ రాయ్. మరి ఈ సంజయ్ రాయ్ తీర్పుకి ముందు ఏమన్నాడు? ఈ తీర్పు ఇచ్చిన జడ్జి ఎవరు? ఎందుకు ఇలా ఇచ్చాడు? ఈ శిక్షను గురించి వీడి తల్లిగారేమన్నారు? మొదలైన విషయాలను ఈ వీడియోలో చెప్తాను. మరి ఈ వీడియో కోసం ముందుగా ఒక్క లైక్ని అయితే కొట్టి స్టార్ట్ అవ్వండి. సంజయ్ రాయ్ నేరం నిరూపించబడింది. తీర్పు ఇచ్చిన న్యాయమూర్తి పేరు అనిర్బన్ దాస్. సిల్దాలోని న్యాయస్థానం ఇది. సంఘటన జరిగిన 164 రోజుల తర్వాత ఈ తీర్పు వచ్చింది. న్యాయమూర్తి తీర్పును వెలువరించడానికి ముందు నిందితుడు సంజయ్ రాయ్ని నీపైన ఆరోపించబడిన అత్యాచారం, హత్య ఆరోపణలు ఇప్పుడు రుజువయ్యాయి, ఇప్పుడు నీకు శిక్ష విధించబడుతుంది, చివరగా నువ్వు చెప్పుకునేది ఏమైనా ఉందా అని అడిగాడు. దానికి వాడు నేను నిర్దోషిని, నన్ను ఇరికించారు అంటూ ఏదో చెప్పాడు. తర్వాత న్యాయమూర్తి అతనికి జైలు శిక్షను విధించాడు. దీంతో పాటు 50,000 రూపాయల జరిమానా కూడా విధించాడు. మరణించిన లేడీ డాక్టర్ కుటుంబానికి 17 లక్షల నష్టపరిహారం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆదేశించాడు. ఆమె మరణానికి గాను 10 లక్షలు, విధులలో ఉండగా మరణించినందుకు 7 లక్షలు, ఇలా 17 లక్షలు చెల్లించాలని ఆదేశించడం జరిగింది. ఎన్ని లక్షలు ఇచ్చినా పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? పగిలిన గుండెలు అతుకుతాయా? ఈ అమౌంట్ తనకు అక్కరలేదు అని బాధితురాలి తండ్రి నిరాకరించాడు. విధుల్లో ఉన్న డాక్టర్కి ఇలా ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత, మీరు దీనిపైన పైకోర్టుకు కూడా వెళ్ళవచ్చు అని చెప్పాడు న్యాయమూర్తి. అయితే ఈ దారుణ కేసులో అంతా ఆశించింది న్యాయమూర్తి గారు డబ్బులిస్తారనా? కాదు గదా. ఇంత నీచ నికృష్టంగా, పశువు కంటే హీనంగా రోగుల ప్రాణాలు కాపాడే వృత్తిలో నిమగ్నం అయి ఉన్న డాక్టర్ ప్రాణాలు తీస్తే ఇలాంటిది మరొకడు ఎవడూ మరెక్కడైనా చేయడానికి భయపడేలాగా వాడికి మరణశిక్ష విధించాలని గదా అంతా ఆశించింది, వెయిట్ చేస్తున్నది. కానీ సిల్దా న్యాయమూర్తి అనిర్బన్ దాస్ గారు వాడికి కేవలం యావజ్జీవ కారాగార శిక్షను మాత్రమే విధించారు. సిబిఐ అతడికి మరణశిక్షను విధించాలి అంటూ వాదించింది. కానీ మరణశిక్షను విధించడానికి ఇది అత్యంత అరుదైన కేసు కాదు అన్నాడు న్యాయమూర్తి. ఒక డ్యూటీలో ఉన్న డాక్టరుపై అత్యాచారం జరిపి, అది కూడా చాలా నీచంగా క్రూరంగా జరిపి చంపడం అత్యంత అరుదైన నేరం కాదట. అత్యంత అరుదైన నేరం అయితేనే మరణశిక్షను విధిస్తారట. ఈ తీర్పును ఇచ్చిన వారిని గురించి మనం గౌరవంగా చూడాల్సిందే, చట్టం అలా చెబుతుంది. కానీ మన న్యాయ వ్యవస్థను గురించి మాత్రం మనకు తోచినట్టు అనుకోవచ్చు. ఏం న్యాయ వ్యవస్థరా నాయనా ఇది అని. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఇదే రోజు కేరళకు చెందిన ఒక అరుదైన కేసు న్యూస్లో వైరల్ అయ్యింది. కేరళలోని నెయ్యట్టింకర అను ప్రాంతానికి చెందిన ఒక అమ్మాయి తన లవర్కి విషమిచ్చి చంపింది. స్లో పాయిజన్ ఇచ్చి చంపిందట. ఈ అమ్మాయి పేరు ss Greeshma, వయసు 24. ఈమె పరోన్ రాజ్ అనే అబ్బాయి లవ్ చేసుకున్నారు. బట్ అమ్మాయి తల్లిదండ్రులు ఈమెకు మరొకటితో పెళ్లిని కుదిర్చారు. దీంతో ఈ గ్రీష్మ తన మొదటి లవర్ని అడ్డు తొలగించాలి అనుకుంది. ఓ రోజు శృంగారానికి రమ్మని తన గదికి పిలిచి కొన్ని విషమూలికలతో చేసిన స్లో పాయిజన్ని అతడి చేత తాగించిందట.
అది తాగడానికి అనుమానాస్పదంగా అనిపించినా ఆమె పైన నమ్మకంతో మరేం ఆలోచించకుండా దానిని తాగేశాడతను. తర్వాత అనారోగ్యం పాలై ఐసీయూలో 11 రోజులు ఒక్క చుక్క నీరు కూడా తాగని స్థితిలో ఉండి చివరికి చనిపోయాడు. అక్టోబర్ 14, 2022లో అతను పాయిజన్ తాగగా తాగిన 11వ రోజు అతడు చనిపోయాడు. ఇప్పుడు ఆ కేసు ఫైనల్ అయింది. 57 సాక్ష్యాలు, 259 ప్రశ్నలు, ఇంటరాగేషన్, ఇన్వెస్టిగేషన్ల తర్వాత ఎస్ఎస్ గ్రీష్మ పైన నేరం రుజువైంది. ఇది ఒక అరుదైన కేసుగా న్యాయమూర్తి గారు గుర్తించి ఆమెకు మరణశిక్షను విధించారు. ఈ అమ్మాయికి మరణశిక్షను విధించడం గురించి మనకు చర్చ అక్కరలేదు. అది ఆమె కర్మ, ఆమె అనుభవించనీయండి. గాని ఇలా ఈమెకు మరణశిక్ష పడుతుందని గాని పడాలని గాని ఎవరూ అనుకోలేదు, ఊహించలేదు. కానీ అంతా మరణశిక్ష పడుతుంది అనుకున్న సంజయ్ రాయ్కి మాత్రం మరణశిక్ష కాకుండా యావజ్జీవ జైలు శిక్ష పడింది. ఎందుకంటే ఇది అరుదైన కేసు కాదట. అంటే ఒక మేల్ ఒక ఫీమేల్ పైన ఇలాంటి దారుణానికి దిగడం విస్తృతంగా ఈ మధ్య జరుగుతున్నాయి కాబట్టి ఇది సాధారణమైంది అయిపోయిందా? అమ్మాయి అబ్బాయిని చంపడం ఎక్కువగా జరగదు కాబట్టి మరణశిక్ష విధించబడాల్సినంత అరుదైందిగా కేరళకు సంబంధించిన ఎస్ఎస్ గ్రీష్మ కేసు కనబడిందా? దేశం మొత్తం, దేశమే కాదు ప్రపంచ దేశాలలోని ఎందరో ఈ కేసును గురించి మొదటి నుండి చూశారు. పాపం డ్యూటీలో ఉన్న ఆ డాక్టర్ పట్ల ఎంత దారుణమైన దాడికి పాల్పడ్డాడో అన్న సంగతి. మరి ఈ కేసులో తీర్పిచ్చిన అనిర్బన్ దాస్ గారే మరణ శిక్షలు అత్యంత అరుదైన లేదా అత్యంత క్రూరమైన కేసులైతేనే విధించడం జరుగుతుంది అని చెప్పారు. మరి సంజయ్ రాయ్ కేసు అత్యంత అరుదైంది కాకపోయినా కేరళలోని ఎస్ఎస్ గ్రీష్మా కేసు అరుదైంది అని అనుకున్నా, ఇది నిజమే అనుకున్నా, సంజయ్ రాయ్ అత్యంత క్రూరంగానైతే ప్రవర్తించాడు కదా. చాలా క్రూరంగా, పశువు కంటే క్రూరంగా కూడా ఆమెను హత్య చేశాడు కదా. ఈ క్రూరత్వానికైతే మరణశిక్షను విధించవచ్చు కదా, కానీ అలా విధించలేదు. ఇన్ని కోట్ల మంది సంజయ్ రాయ్ అనే మృగానికి మరణశిక్ష పడాలి అనుకుంటూ ఉంటే అతడికి కేవలం యావజ్జీవం విధించడం వల్ల మొదటి నుండి ఈ కేసును చూస్తున్న వారికి మన న్యాయ వ్యవస్థ ఎలా కనబడుతుంది? సంజయ్ రాయ్ తల్లిగారు స్వయంగా నేర నిరూపణ అయితే వాడికి ఏ శిక్షనైనా విధించుకోండి, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఆ అమ్మాయి బాధ నాకు పూర్తిగా అర్థమైంది, అతని నేరం నిజంగానే నిరూపణ అయితే అతడిని చంపితే చంపుకోండి అని చెప్పింది. అంటే సంజయ్ రాయ్ చేసిన నేరం మరణశిక్ష విధించేంత క్రూరమైనది అనే కదా అర్థం. స్లో పాయిజన్ ఇచ్చి చంపిన వారికి మరణశిక్ష, భయంకరంగా అత్యాచారం హత్య చేస్తే యావజ్జీవం. ఈ రెండు తీర్పులు కూడా అందరూ జీర్ణించుకోలేని విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. న్యాయమూర్తి అనిర్బన్ దాస్ గారు ఇచ్చిన తీర్పు, కానీ ఇది చివరిది కాదు. మనకు పైకోర్టులు ఉంటాయి. ఈ తీర్పుపై సంజయ్ రాయ్ పైకోర్టుకు వెళ్ళవచ్చు. సిబిఐ ఇతనికి మరణశిక్ష కోసం కూడా పైకోర్టుకు వెళ్ళవచ్చు. మరి వీరు అలా పైకోర్టులకు గాని వెళ్తే ఆ పైకోర్టుల్లో ఏం జరగవచ్చో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.